Hi friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా ఫ్రెండ్స్. ఈ విషయంలోనైతే ఆడవాళ్ళకి నాలుగు చేతులు ఉంటే బాగుండేది. నేనైతే అట్లా ఫీల్ అవుతున్నా. ప్రతి అమ్మాయి అట్లనే ఫీల్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇల్లు చదరడం అంటే ఒక టాస్క్ ఫ్రెండ్స్ అమ్మాయికి. ఎప్పుడు అమ్మాయిలు నీట్గా ఇల్లు ఉండాలి అని ఆలోచిస్తారు. నీట్గా ఉండడానికి ఎట్లానైనా కష్టపడతారు. ఎంత మంచిగా చదురుకున్నా సుత మాకు రోడ్డు మీద ఉన్నది ఫ్రెండ్స్, ఊరికే దుమ్ము డస్ట్ మస్తు పాచి పడ్డది. మాకు నోములు లేవు కాబట్టి నోములకు అయితే చదరలేదు. అందుకని చెప్పేసి ఇప్పుడైతే నాకు నాలుగు చేతులు ఉండే బాగుండు, టక్ టక్ అయిపోతుండే అనిపించింది. చూడండి వెనకాల సెల్ఫులు అన్నీ ఖాళీ చేసిన, అన్ని రూమ్లలో సెల్ఫులు ఖాళీ చేసి సర్ఫు డెటాల్ వేసి మొత్తం కడిగి ఇప్పుడైతే చూడండి బండలు కొంచెం ఆరినాయి. మంచిగా క్లాత్ తోటి అయితే తుడిచిన అనమాట. వెచ్చటి క్లాత్ తోటి మొత్తం సెల్ఫ్లన్నీ తుడిచి బోలు వచ్చే వరకు ఇవన్నీ ఆరినాయి ఫ్రెండ్స్. పొద్దున్న 6:30 నుండి స్టార్ట్ చేస్తే ఇప్పుడు 11:30 అవుతుంది. ఇప్పుడే నిమ్మలంగా టీ తాగి బోలు తోమి డోర్ కర్టన్స్ అన్నీ పిండిన అన్నమాట, ఫస్ట్ ఎండుతాయి అని చెప్పేసి. ఈ రోజే నేను ఇల్లు చదరడానికి మెయిన్ రీజన్స్ అయితే రెండు ఉన్నాయి. అవి ఏంటిదని చెప్పేసి వీడియో లాస్ట్లో చెప్తా. నేను ఒక్కదాన్నే ఇది మొత్తం చదువుకుంటున్నా. పొద్దున్న అత్తమ్మ పైన పైన కాశీ బూజుకర్ర ఉంటుంది కదా, బూజుకర్రతో అయితే పైన పైన దులిపెళ్ళింది. ఇప్పుడైతే నేను ఒక్కదాన్నే, మా ఆయన ఎవరి దాకా హెల్ప్ చేసి తాళ్ళకి వెళ్ళిండు అన్నమాట. ఇక మొత్తం సెల్ఫ్లన్నీ కడిగేదానికి వాటర్ పెట్టింది ఇంట్లో. ఇప్పుడైతే ఇక మొత్తం స్టార్ట్ చేస్తున్నా. ఇంట్లో పేపర్స్ వేసి ఎక్కడ ఎక్కడ పెట్టాలి మొత్తం నేను వీడియో తీయలేకపోతున్నా. కన్ఫర్మ్ లాస్ట్లో చెప్తా ఇప్పుడే చదరడానికి రీజన్ ఏంటిదని. వీలైనప్పుడైతే వీడియో తీస్తా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయి పదండి. చూడండి బొట్టు పిల్ల కూడా దొరుకుతలేదు, అన్నీ చదిరినా కదా, అందుకని కుంకుమ పెట్టుకున్నా. చూడండి ఇదో కుప్ప, ఇగో ఈ కుప్ప చూడండి. ఈ సెల్ఫ్లు ఖాళీ జరుగులే లే లేవే, ఆ సెల్ఫ్లు ఖాళీ. చూడండి ముందు రూమ్లో ఆ సెల్ఫ్లు అన్నీ ఖాళీ. చూసారు కదా, వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. బాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా ఆయన తీసిండన్నమాట. మా అత్తమ్మ కూలికి పోక ముందుకు పొద్దున్నే ఇల్లు సదురుతున్నాం. అప్పుడే నేను లోపల పని చేసుకుంటే మా ఆయన బయట నుండి తీసుకొచ్చిండు. చూడండి సామాన్ అంతా వంట రూమ్లో సామాన్ అంతా బయట పెట్టినాం అన్నమాట. ఎందుకంటే మళ్ళీ వాటర్ తోటి కడిగితే అన్నీ తడుస్తాయి కదా, అందుకని చెప్పేసి వంట రూమ్లో సామాన్ అంతా బయట పెట్టినాం. చూడండి సెల్ఫ్లు అన్నీ ఖాళీ అయినాయి. పెద్ద పెద్ద గిన్నెలన్నీ అయితే పైన పెడతాం అన్నమాట. ఇట్లా ఓన్లీ చిన్న చిన్న గిన్నెలు వండుకునేటి గంజులు గిన కింద పెడతాం అన్నమాట. అవన్నీ బయట పెట్టేసినాం. బయట పెట్టి ఫస్ట్ పాషీట్ దులిపినాం. మొత్తం దులిపి సెల్ఫ్లలో అన్నీ దులిపి మొత్తం క్లీన్గా ఊడిసి ఎత్తి పారబోసిన తర్వాతనే ఇప్పుడు ఈ సెల్ఫ్లల్లో అన్నింట్లల్లో మొత్తం డెటాల్ సర్ఫ్ కలిపిన నీళ్ళు అయితే ఫస్ట్ చల్లుకుంటూ పోయినా ఫ్రెండ్స్.
ఈ రూమ్లో ముందు రూమ్లో అన్ని సెల్ఫ్లలో ఫస్ట్ డెటాలు ఉన్నవి కలిపి చల్లుకుంటూ పోయినా. చల్లుకుంటూ పోయినాక మళ్ళీ ఒకసారి మొక్కు చీపురు ఉంటుంది కదా, ఈ సామాను చూడండి, ఇదంతా మధ్య రూమ్లో సామాను, బట్టలు అన్నీ. ఇక ఫస్ట్ ఇక మొక్కు చీపురుతోటి సెల్ఫ్లలో రాక్కుంటూ పోయినా ఫ్రెండ్స్, మొత్తం మురికి లేకుండా రాకిన. రాకిన తర్వాత ఇక కొన్ని కొన్ని బకెట్లలోనైతే నీళ్ళు తీసుకొచ్చి పెట్టిండు. మా అత్తమ్మ ఉన్నంతసేపు మా అత్తమ్మ పెట్టింది. మా అత్తమ్మ పోయినాక మా ఆయన కొంచెం హెల్ప్ చేసిండు అన్నమాట. ఆల్రెడీ చూడండి ముందు రూమ్లో నేను రాకిన అయిపోయింది. ఇప్పుడైతే వాటర్ పోయి పోయి పోస్తుంటే మా ఆయన తిడతాను అన్నమాట, ఎటు పడితే అటే పోస్తున్నావు, టీవీలో ప్లగ్గులలోకి నీళ్ళు పోతాయి అది ఇది అని తిడతాను అన్నమాట. నేను మెల్లగానే పోస్తున్నా అని చెప్పేసి నేను అంటున్నా.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడైతే 4 అవుతుంది.
చూడండి.
ఇప్పటిదాకా పని చేసుకుంటూనే ఉన్నా, ఇంకా బట్టలు చదిరేటివి ఉన్నాయి. మధ్యలోనే పొయ్యి అంట పెట్టి పిల్లలకైతే తలస్నానాలు పోసిన. ఇప్పుడైతే ఇక నేను స్నానం గిన చేసి టీ పెట్టాలి. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఇల్లు వాకిలు ఊడ్చిన ఫ్రెండ్స్, కొంచెం అంత ఎట్లనో ఉన్నా ఏమనుకోకండి. అంటే నిన్న తలస్నానం చేసిన కదా టెంపుల్కి వెళ్తానని చెప్పేసి, ఇప్పుడు ఇవాళ దుమ్ము వారింది మళ్ళీ అంత, అందుకని చెప్పేసి మళ్ళీ తలస్నానం చేద్దామని అనుకుంటున్నా. వాటర్ అయితే ఆల్రెడీ కాయినాయి. ఇవాళ అయితే బట్టలు పిండలేదు ఫ్రెండ్స్. ఇక పొద్దున 7:30 నుంచి ఇదే పని. ఇప్పుడైతే 4 అవుతుంది, ఇంకా బట్టలు మడత పెట్టేటివి ఉన్నాయి. స్నానం గిన చేసి టీ పెడదామని చెప్పేసి చేస్తున్నా. ఇంతకీ ఇవాళ చదరడానికి కారణం ఏంటనేది మాట్లాడుకుందాం, వీడియో మొత్తం చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ డే అన్నమాట. ఆ రోజు అన్ని సదిరినాం కానీ ఒక ఫ్రిడ్జ్ గిన ఇవాళ కడిగినాం. ఇక్కడనైతే చిక్కుడుగాయ చెట్టు చూడండి ఎట్లా వారిందో. ఒక టేకు చెట్టు ఉండదన్నమాట, ఎండిపోయింది, దానికి వారింది. బంగ్లా పైకి ఎక్కిద్దామని మా ఆయన ప్లాన్ చేస్తే అది ఎక్కలేదు, మొత్తానికి దాని మీదకి వారింది. చిక్కుడుగాయ తెంపనీకైతే చాలా కష్టమవుతుంది, అందుకని చెప్పేసి మా ఆయన చేతిలో పట్టుకున్నది కట్టర్ అన్నమాట. అది చిన్న చిన్న కొమ్మలు కట్ చేసే కట్టరు. ఆ కట్టర్తో అయితే గోలకు గోలలే కట్ చేసిండు ఫ్రెండ్స్. ఇక్కడనైతే మా అత్తమ్మ నిన్న కూలికి వెళ్ళింది కాబట్టి ఇవాళ ఇక్కడంతా ఆకు రాలిందన్నమాట. ఈ చిన్న చిన్న చెట్లు మొలిచినాయి, అవన్నీ పీకేసి ఆకంతా ఒడిసి ఎత్తిపార పోసిందన్నమాట. నిన్న చేయలేని పనులు ఇవాళ చేసిందన్నమాట. కొన్ని ఇట్లా పొయ్యి దగ్గర ఊడిసింది, ఇట్లా ఊడిసింది ఫ్రెండ్స్. చూడండి మా ఆయన చిక్కుడుకాయ తెంపుడైతే అయిపోతలేదు, కొన్ని కొన్ని అందుతలేవు, నిక్కి నిక్కి తెంపిండన్నమాట. ఫైనల్గా గుడ్ల గుడ్ల చిక్కుడుకాయనైతే ఉంది. ఇవైతే వేస్ట్ డ్రెస్సులు ఫ్రెండ్స్, మా పిల్లలై వేస్ట్ డ్రెస్సులు అన్నమాట. చూడండి ఇవాళ అయితే సర్వపిండి చేసిన పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారని చెప్పేసి మంచిగా ఇష్టంగా తింటున్నారు. అంటే సర్వపిండి అంటే వాళ్ళకి ఇష్టం, ఊకే ఏదన్నా ఒకటి కొని కొని అని ఏడుస్తున్నారు అన్నమాట దుకాణంలో. అందుకని చెప్పేసి ఈ సర్వపిండి అయితే పెట్టినాం.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా పని నిన్నటి నుంచి అస్సలు తీరడం లేదు. ఇవాళ ఒక ఫ్రిడ్జ్ కడిగినాం అన్నమాట. నిన్న ఇల్లు మొత్తం వర్క్ పని అయిపోయింది. ఇవాళ ఒక ఫ్రిడ్జ్ కడిగినాం. ఫ్రిడ్జ్ కడుగుతుంటే పని అయిపోయింది. ఇవాళ అత్తమ్మ కూలికి వెళ్ళలేదు, ఇంటి దగ్గరనే ఉంది. అందుకని చెప్పేసి పిల్లలకి కొన్ని స్నాక్స్ సరపిండి అట్లా చేసి పెట్టినాం. అస్సలే అన్నం తింటలేరు. స్కూల్ లేకపోతే, స్కూల్ ఉంటే టిఫిన్ బాక్స్ తీసుకెళ్తారు కదా, స్కూల్ లేకపోతే అన్నం తింటలేరు అని చెప్పేసి వాళ్ళకైతే స్నాక్స్గా చూసారుగా మీరు సర్వపిండి చేసేటప్పుడు తీయలే కానీ చేసిన తర్వాత చూపించిన అన్నమాట. ఇల్లు మొత్తం ఫైనల్గా మంచిగా క్లీన్ చేసి డెకరేషన్ చేసి, అదే క్లీన్ చేసి మంచిగా నీట్గా చదిరిన అన్నమాట. చూసారు కదా వీడియో ఏదో కొంచెం కొంచెం తీసిన వీలైనంత. నేను ఫస్ట్లోనే చెప్పిన కదా, అదే ఇల్లు చదరడానికి రెండు రీజన్స్ ఉన్నాయని చెప్పిన కదా. ఫస్ట్ అయితే ఒకటి, మేమైతే ఈ 2, 4, 5 డేస్లో బియ్యం పట్టిస్తాం అన్నమాట. సన్న బియ్యం పట్టిస్తే ముందు రూమ్లో వేస్తాం. ముందు రూమ్ మొత్తం ఫిల్ అవుతుంది, ఒక 2 బెడ్లు పడతాయి అంతే, కూర్చోడానికి కూడా ప్లేస్ ఉండదు. అందుకని చెప్పేసి ఆ బియ్యం పట్టించినాక ఎప్పుడు అయిపోతాయో తెలియదు కదా ఫ్రెండ్స్, రోజు కొందరు రోజు కొందరు కొనుక్కుంటారు అన్నమాట. అట్లా అవి అయిపోయినకి చాలా రోజులు పడుతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడే నీట్గా సర్దుకుంటే తర్వాత అంత ఇప్పుడు అంటే చాలా రోజులు అయితే అని మేము చదరక మొత్తం ఇట్లా బూజు పట్టింది అన్నమాట. అందుకని చెప్పేసి అదొక రీజన్, బియ్యం పట్టిస్తే మళ్ళీ అందులో వేస్తాం, అందుకని చెప్పేసి అదొక రీజన్.
ఇంకొకటి అయితే పిల్లలకి 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, నిన్న సండే, మండే, ట్యూస్డే ఈ 3 రోజులు హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఈరోజు కొంచెం ఎక్కువ వర్క్ అయినా సరే కొంచెం నెక్స్ట్ డే చేతన కాకపోయినా కొంచెం లేట్గా లేచినా ఏం కాదు, పిల్లల్ని స్కూల్కి పంపించాలనే తొందర ఉండదు. అందుకని చెప్పేసి ఈ 3 రోజులు అయితే హాలిడే వచ్చినాయి కాబట్టి ఫస్ట్ రోజు అయితే చదిరిన, సెకండ్ రోజు చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఒక్కరోజే కాదు కదా ఇల్లు అంటే, అందుకని చెప్పేసి ఈ రోజు కొన్ని చదిరిన. ఫైనల్గా ఇల్లు చదరడం అయిపోయింది. ఇవాళ అయితే 2 రోజుల బట్టలు అయితే పిండిన ఫ్రెండ్స్. నిన్న వాటర్ మొత్తానికి లేవు, నిన్న ఇల్లు కడిగడం కదా, హౌస్ మొత్తం క్లీన్ అయ్యి కడిగింది అన్నమాట. అలా కూడా కొన్ని కూడా వాటర్ పడలేదు, అందుకని చెప్పేసి కొన్ని బట్టలు పిండదామని చెప్పేసి కొన్ని ఉంచిన ఫ్రెండ్స్. చూసారు కదా ఫైనల్గా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నిజంగా ఆడవాళ్ళకి ఇల్లు చదిరిన పనైనా ఏదైనా సరే ఇలాంటి పెద్ద పెద్ద పనులు ఉన్నప్పుడు 4 చేతులు ఉంటే బాగుండని అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అంటే ఆడవాళ్ళకే తెలుస్తాయి ఈ బాధ, ఎందుకంటే నీట్గా ఉంచేది ఇంటిని ఆడవాళ్ళే కదా. మా ఆయన కూడా నాకు హెల్ప్ చేసిండు అన్నమాట ఇల్లు చదరడానికి, అత్తమ్మ కూలికి వెళ్తే నీళ్ళు పెట్టడానికి, కొన్ని కొన్ని వస్తువులు చదరడానికి చాలా హెల్ప్ చేసిండు ఫ్రెండ్స్. అదంతా వీడియో తీయలేదు. నెక్స్ట్ వ్లాగ్ తోటి మేము ముందుకు వస్తా. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి హోమ్ టూర్ చేద్దాం అనుకుంటా, ఎందుకంటే ఇప్పుడిప్పుడే కొంచెం నీట్గా చదిరినా కదా ఇల్లును, ఎంత చదివినా కూడా అగ్గిపెట్టలాగానే ఉంటుంది. అయినా సరే హోమ్ టూర్ చేసి మీతోటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఈరోజు వీడియో మాత్రం ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.